హాయ్ అండి. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగుండారా? నేను చాలా బాగున్నాను. మనం పొద్దుటే లెగిసి శుభ్రంగా పొయ్యి అంతా క్లీన్ చేసుకొని తుడిచి ఇలా ఇల్లంతా శుభ్రంగా పెట్టుకోవాలండి. పొయ్యి బండ నీట్గా కడిగి పెట్టుకోవాలన్నమాట. మనం ప్రసాదాలు చేసుకుంటాం కదా, అందుకని శుభ్రంగా పొయ్యి అంతా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకొని వాకిలు గుమ్మాల ముందు నీట్గా కడిగి ముగ్గులు పెట్టుకుంటే శుభ్రంగా ఇల్లంతా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా బయట కూడా శుభ్రంగా కడిగేసుకొని ముగ్గులు పెట్టుకున్నాను. శుక్రవారం కదండి, ఈ సోఫాలన్నీ తీసేసి ఇటు పక్కకు పెట్టేసుకొని అక్కడ అమ్మవారిని అలంకరించుకుంటాను అనమాట. పిల్లలిద్దరు చూడండి తులసి అమ్మవారికి అలంకరించేసి దీపం వెలిగిస్తున్నారనమాట. మా చెల్లెళ్ళ అమ్మాయి, మా మనవరాలు ఇద్దరు కలిసి తులసి అమ్మవారి దగ్గర దీపం వెలిగించమంటే వెలిగిస్తున్నారనమాట.
అరుంధతేభ్యో సీతారామాభ్యాన గ్రామదేవతాభ్యాన సర్వేభ్యో మాజ ఇలా చుట్టూరు చల్లండి.
గడపలకి గుమ్మాలకి అన్నీ పూజలు చేసుకొని చక్కగా స్టార్ట్ చేసామండి.
నాలుగు నాలుగు దిక్కులు
అమ్మవారిని అలంకరించేసుకొని పంతులు గారిని పిలిపించుకున్నాము.
అక్షంతలు.
ఆయన వచ్చి కలశం పెట్టేసి చక్కగా పుష్పాలన్నీ అలంకరించి అమ్మవారిని మేము చీర కట్టించుకున్నాములేండి, నేను అక్క వాళ్ళ అమ్మాయి. ఇలాగ చక్కగా పూజ చేసుకున్నాము, దీపాలు వెలిగించుకొని. చూడండి ఇల్లంతా నీట్గా పెట్టుకోవాలండి. మనం ఫ్రెండ్స్ అందరిని పిలుచుకొని తాంబూలం ఇచ్చుకుంటాం కదా. శ్రావణ శుక్రవారం అంటే మనకి అమ్మవారు అనుగ్రహం ఉంటేనే మనకి ఏదైనా కదా. ఫస్ట్ దీపం వెలిగించుకొని తర్వాత గణపతికి అనమాట.
గాలి పీల్చుకోవాలి, గట్టిగా పీల్చకండి, మెల్లిగా పీల్చండి.
గణపతికి పూజ చేసుకుంటే తర్వాత అమ్మవారికి అభిషేకం చేసి అష్టోత్తరాలు చెప్తారు.
ఓం ఓం ఆహం యలహ ఓం సత్యం.
చేసుకుంటే చాలా మంచిది కదండి. నాకు ఫస్ట్ వారం కుదరలేదన్నమాట, రెండో వారం కుదరలేదన్నమాట చేసుకోవటానికి, హెల్త్ బాగలేక చేయలేదు. ఈ మూడో వారం చేసుకుంటున్నాను నేను. ఇలాగా ఫస్ట్ దీపాలు వెలిగించిన తర్వాత గణపతికి పూజ చేస్తున్నారు. మనకి చేత చేతగాక వచ్చి రాని చేసుకుంటాం కానీ మెల్లిగా చేస్తాం కదా. పంతులు గారు అయితే తొందర తొందర చేసేసి, ఆయనకు ఆ రోజు చాలా పూజలు ఉన్నాయండి. మళ్ళీ గుళ్ళో పంతులు గారు కూడా ఆయన గుళ్ళో కూడా చేస్తారనమాట.
చెప్పండి. క్షేమ, స్థైర్య,
క్షేమ,
అట్లా అనేసి ఇక
ధైర్య, వీర్య, విజయ, అభయ,
ధైర్య, వీర్య, విజయ, అభయ,
తొందర తొందరగా చేసి వెళ్ళారనమాట.
ఆయు, ఆరోగ్య
చీర కట్టించుకున్నానండి.
ఆరోగ్య
అమ్మవారు ముఖం
సిద్ధ్యర్థం.
సిద్ధ్యర్థం.
ఫేస్ తీసుకొచ్చుకొని చక్కగా అలంకరించుకొని చీర కట్టించేసి చక్కగా ఇలా చేసుకున్నాను. మనము ముత్తైదులం కదండి, చక్కగా బాగా అమ్మవారు పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాం కదండి. ఈ శ్రావణ మాసం అంతా కూడాను మనకి పండగ వాతావరణమేనండి. ఇంట్లో చాలా బాగా చేసుకుంటాం.
పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు అన్నీ తాంబూలాలు ముందే శనగలు నానబెట్టుకుంటాం కదా నైటే, ప్రసాదాలు అన్నీ చేసుకున్నానండి. అది వడలు, గారెలు, శనగలు, 9 రకాల నైవేద్యాలు పెట్టాను. పరమన్నం, కొబ్బరి అన్నం, పులిహోర, ఇలాగా పెరుగన్నం కూడా పెట్టాము. అన్నీ దద్దోజనం కలిపింది పెట్టామన్నమాట.
ఆకులు ఇలా తిప్పండి.
చక్కగా 9 రకాల నైవేద్యాలు పెట్టాము.
గంగే జమునే గోదావరి ఆయాంతు దేవం గణపతి మీద చల్లండి.
చేసుకోవాలండి ఓపిక అన్నమాట, ఇష్టం, మన ఇష్టం అన్నమాట. 3 రకాల నైవేద్యాలు పెట్టొచ్చు, 5 రకాలు పెట్టుకోవచ్చు, 9 రకాలు పెట్టుకోవచ్చు.
అలాగే అమ్మవారి మీద దేవం ఆత్మానంద మేము చల్లుకోండి. ఈ చుట్టూరు ఉన్న ద్రవ్యాలన్నింటి మీద చల్లండి.
అందరి మీద మనం మంత్రించిన నీళ్ళు ఉంటాయి కదా, అందరి దేవతలను ఆహ్వానించుకుంటాం కదా, అందరినీ ఆ నీళ్ళన్నీ చుట్టుపక్కలంతా చల్లమంటున్నాడు అనమాట.
పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య ఓం గణాన్వాగణం జ్యేష్ఠ
అందరి మీదకి మన మీద చల్లుకొని చుట్టుపక్కలంతా చల్లి మనం చక్కగా
గణపతి మీద తమలపాకు ఇలా పట్టుకొని, ఆ తలపాకు ఇలా పట్టుకొని పైకి లేప తగలద్దు.
మన చుట్టుపక్కలోళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు, మన ఫ్రెండ్స్, మన బంధువులు అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ ఫస్టే
అసురైతే పునఃప్రయాణం దేవం కొంచెం ఆకుతో నీళ్ళు చల్లండి. ఆపుత ఆపష్టం తాను పూజారమైన
ఆచమనం చేసుకోవాలండి. పిల్లలు చక్కగా లంగా ఓణీలు వేసుకొని ఎలా కూర్చున్నారు చూసారా?
అభి వస్త్రాసు పుష్పం పెట్టండి. అభి వస్త్రాసు దృష్టాసు చంద్ర
గో మా బుడ్డామ, మా అక్క కూతురు,
ఇటు చూడు.
వస్త్రం సమర్పయామి.
మా అమ్మ, మా చెల్లెళ్ళ అమ్మాయి, భవ్య తెలుసు మీకు,
విద్యావేద పరపుత్ర ప్రజాపతి సతు విద్యాదార్థం అక్షితమం
అక్కాలి బుడ్డమ్మాయి.
నా వీడియోలలో ఉంది, చాలా వీడియోలలో.
సమర్పయామి. అక్షరం అవసరం గంధ ద్వారా గంధానికి
మా పాప, అదే బుడ్డమ్మాయి మనవరాలు, మా నాన్న వచ్చారండి.
ఇటు చూడమ్మాయి, బుడ్డమ్మాయి, బుడ్డమ్మాయి.
మా అమ్మని పిలిపించాను, మా అమ్మని రమ్మని చెప్పాను అనమాట. ఫస్ట్ ఆయన మనకి తల్లికి ఇవ్వచ్చు, అత్తయ్య ఉంటే అత్తయ్యకి ఇవ్వచ్చు అనమాట. ఇలాగ గణపతిని ఆహ్వానించుకొని గణపతి పూజ చేయించుతారు కదా. ఫస్ట్ మనం ఏ పూజ చేసినా కూడా మనకి గణపతిని పూజ చేసుకున్నాకనే, ఆయన ఆహ్వానించుకున్నాకనే మనం ఏదైనా పూజ మొదలు పెట్టుకోవాలి. ఏ విఘ్నాలు లేకుండా చల్లగా చూడు భగవంతుడు అని చెప్పి ఆయనకి దండం పెట్టుకొని నైవేద్యం పెట్టేసి ఆయన పక్కకు జరిపినాకనే మనం ఏ పూజ అయినా చేసుకోవాలన్నమాట. అలాగా ఆయనకి హారతి ఇచ్చారు.
పుష్పం రెండు లక్షలు చేత పట్టుకోండి.
ఇలా ఆయనకి మంత్రపుష్పం చదువుకొని ఆ తర్వాత అమ్మవారికి అభిషేకం చేసామండి. అష్టోత్తరాలు చేశారు, కుంకుమార్చన చేసాము. ఇప్పుడు అష్ట అమ్మవార్లు అనమాట. 8 మంది దేవతల్ని ఆహ్వానించుకుంటాం కదా, అలాగా 8 మంది అమ్మవార్లని ఆహ్వానించుకున్నాను. అష్టదేవతల్ని కలిసిమాక అమ్మవారు చుట్టూతో 7గురిని పిలిచారనమాట. పిలిచి చక్కగా పీట మీద ఆహ్వానించుకొని అప్పుడు మనం పూజ చేసుకోవాలి. ఫస్టే వాటర్ పోసి పెట్టారు కాబట్టి మంత్రిచ్చినవి కూడా పోసామండి. మేము కలశంలో వాటర్ పోస్తాం అనమాట. కొంతమంది ఇష్టం అనమాట.
ఓం
కొంతమంది వాటర్ పోస్తారు, కొంతమంది ఏమో బియ్యం పోసుకుంటారు. ఆ బియ్యం తర్వాత ప్రసాదం చేసుకొని తినొచ్చు. ఈ వాటర్ అయితేనేమో ఇల్లంతా చల్లుకొని మిగిలి ఉన్నాయి చెట్లలో పోసుకుంటారు అలాగనమాట. తర్వాత పంచామృతాలతోటి అమ్మవారికి అభిషేకం చేసాము. అభిషేకం తర్వాత శుభ్రంగా అమ్మవారిని మళ్ళీ మంచి జలాలతోటి స్నానం చేయించి కొత్త వస్త్రం పెట్టి చక్కగా తుడిచి అలంకరించి పసుపు కుంకుమ గంధం బొట్లు పెట్టుకొని ఆ తర్వాత అమ్మవారిని ఆహ్వానించుకొని చక్కగా పీటేసి పీట మీద ఆహ్వానించుకుంటాం అన్నమాట. అలాగా వస్త్రం వేసుకొని చక్కగా అమ్మవారికి రూపు తీసుకొచ్చామండి. రూపుని కట్టి ప్రతి సంవత్సరం తెచ్చుకుంటానండి అమ్మవారు రూపు అన్నమాట. ఒక 1 గ్రాములో ఇష్టం అన్నమాట. పెద్దగా చేసుకోవాలంటే పెద్దగా చేసుకోవచ్చు, లేదంటేనేమో కొంతమంది కలశం ఉంటుంది, కొంతమంది కలశం ఉండదు, ఫోటో పెట్టుకొని చేసుకోవచ్చు. మాకు కలశం ఉందండి, మేము కలశం పెట్టుకొని చేస్తాను నేను ఎప్పుడు.
పూజామి, కమలాయ నమ కటిం పూజామి, కాత్యాయన నమ నాభిం పూజామి, జగన్మాతృ చంద్రం పూజామి, లక్ష్మీ వల్లభాయ నమ వక్షస్థలం పూజామి.
అలాగా 8 మంది అమ్మవారిని ఆహ్వానించుకుంటున్నాం అన్నమాట. చక్కగా మా అమ్మోళ్ళు మందార పూలు తీసుకొచ్చారండి. మందార పూలు అంటే చాలా ఇష్టం కదా అమ్మవారికి. మందార పూలతోటి అలంకరించుకున్నాం. పొద్దున్నే పని కాదండి, పొద్దున్నే లేసి చీకటితోనే ఆ రోజే మనం వాకిలి కడుక్కోవాలన్నమాట. వాకిలి కడిగి ముగ్గులు వేసుకొని మరుసటి రోజు రేపు శుక్రవారం అనంగా ఈరోజు కడగకూడదు, పొద్దున్నే కడుక్కోవాలి. పొయ్యి అంతా శుభ్రం చేసుకొని తులసమ్మవారికి దగ్గర గడపలకి మన ఈశాన్య మూల ఇవి పెట్టుకుంటాం కదా, చెంబుతో వాటర్ పెట్టుకొని అవన్నీ చూయించలేదులేండి, వీడియో లెంత్ ఎక్కువైద్దని చెప్పేసి. అమ్మవార్లందరినీ ఆహ్వానించుకొని చక్కగా పొగేసుకుంటాం అన్నమాట. సాంబ్రాణి సాంబ్రాణి పొగేసేసి అమ్మవారిని కూర్చోబెట్టుకుంటాం కదా అలాగా. పంతులు గారిని పిలుస్తాం కదండి, ఒక్కొక్క పంతులు గారు ఒక్కొక్క వెరైటీలో చేయిస్తారనమాట పూజ. కన్ఫ్యూజ్ చేసేస్తారండి వీళ్ళు. ఒక్కొక్కళ్ళేమో ముక్కు పట్టుకొని పీల్చేసి అక్షంతలు వెనక్కేసుకోండి అంటారు, కొంతమంది నాలుగు దిక్కులైన అంటారు. అట్లా మనం కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. మాకు ఎప్పుడొచ్చే పంతులు గారు సంవత్సరం సంవత్సరం వచ్చే పంతులు గారు లేరండి, ఆయన యాత్రలు వెళ్ళారంట. ఈయన కొత్త ఆయన్ని పిలిచామన్నమాట. ఈయన వేరే వేరే వెరైటీగా చేస్తున్నాడు. ఈయన చేసేసరికి ఈయన వేరే ఏమో చెప్తున్నాడు, కన్ఫ్యూజ్ అయిపోతున్నాను నేను.
సర్వవిఘ్నోపజాయతే.
అలా జరిగిందనమాట.
శ్రీ వరలక్ష్మి వ్రత కథా ప్రారంభం.
తర్వాత 9 పోగులు దారం తీసుకొని 9 పువ్వులు కట్టుకుంటాం.
సూతమాముని శౌనకాది మహర్షులకు మహర్షులకు సూచించన్నారు. మునివర్యులారా, సూతమాముని శౌనకాది మహర్షులకు మహర్షులు సూచించన్నారు.
మందార ఎక్కువ చామంతులు కట్టుకోవాలండి. చామంతులు కట్టుకొని అమ్మవారి దగ్గర మంత్రం చదువుకొని మనం కట్టుకోవాలి.
మునివర్యులారా, శ్రీహరికి సర్వసౌభాగ్యాలు కలిగినటువంటి ఒక వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినాడు. దాన్ని చెప్తాను వినన్నాడు.
మనం కట్టి అమ్మవారికి ఒకటి 9 పోగులు పోసి అమ్మవారికి ఒకటి కట్టి అమ్మవారికి కలశం మీద వేసుకోవాలన్నమాట.
కైలాస పర్వతంలో వచ్చిన వైద్యుది మణి ఖచ్చితములు మహా సింహాసనము ఆసనమునందు పరమేశ్వరుడు కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుని చూచి అడిగింది, ఓ దేవా, లోకములో స్త్రీలు ఏ వ్రతములొచ్చినా సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులు కలిగి సుముఖానందులు అటు వ్రతము ఆరదేవాలని చెప్పి అడిగింది.
అలా రూపు కూడా చక్కగా కథ చదువుతున్నాడండి. ఇప్పుడు కథ, అమ్మవారి కథ ఉంటుంది కదా, ఆ కథ చదువుతున్నాడు అనమాట. అక్షింతలు పట్టుకొని కూర్చొని కొన్ని మనం శిరస్సు పైన వేసుకొని, కొన్ని అమ్మవారి మీద ఫస్ట్ వేయాలి, తర్వాత మన శిరస్సు పైన మిగిలిన వేసుకోవాలి.
అప్పుడు పరమేశ్వరుడు ఇట్లా అంటున్నారన్నమాట, ఓ పార్వతి, ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపదలు కలిగి చేసే వరలక్ష్మి వ్రతములో ఒక వ్రతము కలదు.
అలాగనమాట.
ఆ వ్రతమును శ్రావణ మాస శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చేది శుక్రవారం నాడు చేయవలనని చెప్పి పార్వతీదేవి ఇట్లా అనింది.
మంత్రపుష్పం అనమాట. మంత్రం చదువుకొని ఇలా చేసుకున్నానండి ఈ శుక్రవారం పూజ.
ఓ లోకారాధ్య, ఓ పరమేశ్వర, ఈ పార్వతి ఇచ్చిన వరలక్ష్మి వ్రతమును ఎట్లు చేయవలను?
చక్కగా అయింది.
ఆ వ్రతమున ఏ విధం ఏమిటి?
టెన్షన్ కొంచెం తొందరగా అవ్వాలని ఒక టెన్షన్ ఉంటుంది, కానీ చాలామంది ఫ్రెండ్స్ వచ్చారండి.
ఏ దేవతను పూజింపవలను? పూర్వం ఎవరికి ఈ వ్రతం ఆచరింపబడింది? దీనివల్ల అంతగా సవిస్తరంగా చెప్పండి అని చెప్పి అడిగింది.
మా ఫ్రెండ్స్ ఒక 40 మెంబర్స్ దాకా, 40 మంది వచ్చారు.
అప్పుడు పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఓ పార్వతీదేవి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతము సవిస్తరంగా చెప్పిన విను.
40 మందికి వీడియో తీస్తే లెంత్ ఎక్కువైద్దని చెప్పేసి తీయలేదండి.
మగధ దేశంలో కుండినములో ఒక పట్టణము కలదు. ఆ పట్టణములో కొందరు బంగారు ప్రాకారంతో బంగారు గోడలు గల ఇండ్లతోనూ కూడి ఉండేది.
ఒకళ్ళిద్దరినో తీసాడు మా బాబు. చాలామంది, నేనేమో ఒక 20 మందికి తీసుకొచ్చి పెట్టుకున్న బ్లౌజ్ పీసులు.
అంటే పట్టణమునందు చారుమతి అని ఒక మహిళ కలదు. ఆ వనిత ఆమె ప్రతిదినము ఉషకాలమును మేలుకొని స్నానములు చేసి పెద్దలకు అనేక విధముల ఉపచారములు చేసి ఇంటి పనులకు చేసుకుని మితముగా ప్రేమగా వాసించుతుండేది.
చాలామంది వచ్చారనమాట. ఇంకా తత్మ వాళ్ళందరికీ మామూలు తాంబూలం ఇచ్చాను. శనగలు అయితే సరిపోయినాయిలే, కిలోన్నర నానబోసాను.
ఇట్లుండగా ఆమె యందు మహాలక్ష్మి అనుగ్రహం కలిగి ఒకనాడు స్వప్నమున ప్రశ్న, చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహం కలిగింది, ప్రత్యక్షమైతే శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చిన శుక్రవారం నాడు నన్ను పూజించరా, నీవు కోరిన వరము ఇచ్చేదనని చెప్పి వచించింది.
ప్రసాదాలన్నీ పూర్ణాలు చేశానండి. పూర్ణాలు, గారెలు, పులిహోర, పెరుగన్నం, దద్దోజనం, చక్కెర పొంగలి, ఇవన్నీ 9 నైవేద్యాలు, 9 రకాల నైవేద్యాలు చేసి అమ్మవారికి పెట్టాను.
చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవి ప్రదర్శన నమస్కారం చేసి అనేక విధములుగా స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగిన జనులు ధన్యులగుదురు,
ఇవి చేసుకునేసరికి కొంచెం లేట్ అయిద్దండి మనకి. టెన్షన్ లేకుండా తొందర తొందరగా నీట్గా నిదానంగా చక్కగా చేసుకోవడం అన్నమాట.
దగ్గరకు పోండి, ఎందుకంటే పువ్వులు పాడలేదు.
విద్వాంసులుగాను సకల సంపన్నులు అయ్యుదురు. నేను జన్మాంతరములు చేసిన విశేష పుణ్య విశేషం వల్ల
దగ్గరికి పోండి, ఎందుకంటే లక్ష్మీదేవి
అమ్మవారిని దగ్గర నుంచి చూపించుతాలండి ఎలా
పాదదర్శనములు నాకు కలిగినని చెప్పి ఆ
ఫోటో
ఉండాలో.
మహాలక్ష్మి సంతోషం చెంది చారుమతికి అనేక వరములు.
మన ముగ్గురు.
మా నాన్న, మా అక్క కూతురు, మా అమ్మ, మా చెల్లె కూతురు చక్కగా కూర్చొని చూస్తున్నారనమాట. అదిగో ఆమె <laughs> ఏమో తీసుకురమ్మంటే వెళ్ళిందనమాట. ప్రసాదాలు తీసుకొచ్చి ఇచ్చింది.
మేధ
తర్వాత హారతి ఇచ్చాం.
సర్వంలో మరి నువ్వు కూడా పట్టుకోమా, ఐదుగురు అవుతారు, నలుగురే వేద మేధ సర్వంలో సంతస్తు వీరస్తు మంగళ వీరస్తు మంగళ హారతి నివేద్యామి మంగళ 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 రాజయాన్ లక్ష్మీ
పాట కూడా పాడానండి నేను, వేరే పాట పాడాను. అందరం ఐదుగురం పట్టుకొని హారతి ఇచ్చామన్నమాట అమ్మవారికి. అదేనండి సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో ఉంది కదా పాట, ఆ పాట పాడాను అనమాట. అలా ఐదుగురం కలిసి హారతి ఇచ్చాము అమ్మవారికి.
దాని కలుగుతాయి. అమ్మవారు చూపించండి.
చక్కగా పూజ చేసుకున్నామండి ఈ వారం.
రథములో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, ధనమును ఇచ్చెను ధనలక్ష్మి, ధాన్యమునిచ్చెను ధాన్యలక్ష్మి, వరమును ఇచ్చెను వరల.
హారతి ఇచ్చేసి చక్క అమ్మవారికి నాకు ఈ మనస్ఫూర్తిగా హారతి ఇచ్చానండి. మంగళహారతి అదే నెయ్యి దీపాల హారత చక్కగా మళ్ళీ కర్పూరం హారతి ఇచ్చాను. పువ్వులేస్తుంది మనవరాలు అమ్మవారి దగ్గర. మొక్కుకొని చదువు బాగా రావాలమ్మా అని చెప్పి మొక్కుకొని ఆ పువ్వులు వేసి వచ్చిందనమాట. చక్కగా మంత్రపుష్పం చదివారండి. హారతి అదే పువ్వులు వేస్తున్నారు పిల్లలంతా వచ్చి.
ఫాస్ట్‌లో పెట్టాడండి మా బాబు. ఎందుకంటే లెంత్ ఎక్కువైంది కదా, అందుకని స్పీడ్‌గా పెట్టారనమాట. ఆ తర్వాత అమ్మవారి కుంకుమ అర్చన చేసుకున్నాం కదా, పంతులు గారు కుంకుమ తీసి ఇచ్చారు. మనం నుదుటిని పెట్టుకొని ఆ తర్వాత వెంటనే మన ఇంటాయన చేత మనం అక్షంతలు వేయించుకోవాలన్నమాట. అమ్మవారు దర్శనం చేసుకున్నాం కదా, తర్వాత మన ఇంటాయన దగ్గర కాళ్ళు మొక్కి అక్షంతలు వేసుకోవాలి. వేయించుకుంటే ఇంకా చాలా మంచిదండి, మనకి పూజ సంపూర్ణమైనట్టు అనమాట అలా వేయించుకుంటే. అది తీయలేదండి, పిల్లలు లేరు. తర్వాత పంచామృతాలతోటి అమ్మవారికి అభిషేకం చేయించాం కదా, ఆయన అందరికీ తీర్థం ఇస్తున్నారు.
వరలక్ష్మి దేవత చాలు. వెరీ గుడ్. ఆగు ఇలారా అక్షంతలు వేస్తా.
అదిగో మా అందాల మందార పువ్వు పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటా. అసలు ఆయన వదలట్లేదండి పాపని. మా గుడికి వస్తావా, మా ఇంటికి వస్తామ్మా, నేను తీసుకెళ్తా, నేను పెంచుకుంటా అంటున్నారు ఆయన. నేను రాను, నేను వెళ్ళను అంటుంది. అందరు తీర్థం తీసుకున్నారు చక్కగాను. అసలు ఎలాంటి టెన్షన్ లేకుండా చక్కగా అయిందండి అమ్మవారి పూజ.
మంగళ ద్రవ్యం వస్త్ర సహిత మాంగళ్య ద్రవ్యం సమర్పయామి.
తర్వాత అమ్మవారికి తాంబూలం పెట్టాను. చీర, బ్లౌజు, 2 అరటి పండ్లు, పువ్వులు, గాజులు, ఒక 10 11 రూపాయలు అలాగా, ఖర్జూరాలు 2, ఒక్కలు 2 అలా పెట్టుకొని అమ్మవారికి తాంబూలం పెట్టిన తర్వాత మా అమ్మకు కూడా ఫస్ట్ వాయనం అమ్మకి ఇవ్వాలి కదండి, అమ్మకి ఇచ్చాను. గంధం పెట్టి బొట్టు పెట్టుకొని గంధం పెట్టి పసుపు రాసి చక్కగా చీర పెట్టానండి మా అమ్మకి. ఫస్ట్ వాయనం అనేది అమ్మకి ఇవ్వాలన్నమాట. అమ్మకి కానీ అత్తయ్య ఉంటే అత్తయ్యకి కానీ ఇవ్వచ్చు. మా నాన్న కూడా కూర్చున్నాడు పక్కనే. కూర్చో నాన్న, నీకు కూడా ప్రసాదం ఇస్తానంటే కూర్చున్నారు. గాజులు ఇచ్చానండి, గాజులు వేసుకుంటుందమ్మ. నా చీర బాగుందండి, నాకైతే ఇష్టం, బాగానే ఉంది. <laughs> మీకు ఎలా ఉందో చెప్పండి. అది దాని మీద బ్లౌజ్ కుట్టలేదండి, వేరే బ్లౌజ్ వేసుకున్నాను అనమాట. స్టిచ్చింగ్కి ఇవ్వలేదు, అది వేరే బ్లౌజ్ వేసుకున్నాను. అది సెట్ అయిందిలే అనుకుని అది వేసుకున్నాను. కొత్త చీర ఫాల్ కుట్టారులే కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇవ్వలేదన్నమాట. ఇంకా అమ్మకి ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనుకుంటా ఇవ్వాలన్నమాట. ఇస్తున్నమ్మ వాయనం అనుకొని ఇవ్వాలండి మనం. అమ్మ వాళ్ళేమో పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని అమ్మ వాళ్ళు తీసుకోవాలి. తీసుకున్నది ఎవరంటే నేను గౌరీదేవిని అని చెప్పి తీసుకోవాలన్నమాట. అలాగా చీర, జాకెటు, మామూలుగా తాంబూలం ఇస్తాం కదా, అదంతా ఇచ్చేసి తర్వాత మా నాన్నకు కూడా ప్రసాదం ఇచ్చానండి. ఎట్లయినా అమ్మ నాన్న ఉంటే అదొక అమ్మ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను, అక్షంతలు వేయించుకున్నాను. నాకు చాలా మనసు తృప్తిగా ఉందన్నమాట ఈసారి.
తల్లిదండ్రి ఆశీర్వాదం ఉంటే, అమ్మ ఆశీర్వాదం ఉంటే ఏదైనా మనకి బాగుంటుంది అన్నమాట. తర్వాత చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా వెళ్ళి అక్షంతలు వేయించుకున్నారు. చదువు బాగా రావాలి, చదువుకోవాలి, చక్కగా పెద్దోళ్ళు చెప్పినట్టు వినాలి అని అంటే నేను నవ్వుతున్నారు ఇంక అందరూ. <laughs> అలాగే నాకు మనసు చాలా తృప్తి అనిపించింది అనమాట. మా బాబు కూడా వెళ్ళి అక్షంతలు తీసుకుంటున్నాడు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య దగ్గర. మనం చిన్నప్పటి నుంచి నేర్పించాలండి, పెద్దోళ్ళ దగ్గర అక్షంతలు వేయించుకోవాలి, అక్షంతలు పిల్లల అదే పెద్దోళ్ళ దగ్గర మంచిగా ఆశీర్వాదం తీసుకోవాలని. మనం పండగలప్పుడే కాదు, ఏదైనా శుభకార్యాలు బయటికి వెళ్తున్నా చేస్తున్నా అలాగా. తర్వాత మా ఫ్రెండ్స్ అంతా వచ్చారండి. ఇంక వీళ్ళనే తీసింది, తర్వాత ఇంకెవరిని తీయలేదు నేను. ఇదండి ఈసారి చేసుకున్న వరలక్ష్మి వ్రతం పూజ. ఈ పూజా విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా? దగ్గరగా తీసేనండి వీడియో ఒకటి, అమ్మవారిని చక్కగా పెట్టలేదు మా అబ్బాయి. ఇలా వచ్చి అక్షంతలు వేసుకొని పువ్వులు వేసి అమ్మవారి కలశం దగ్గర దండం పెట్టుకొని పసుపు రాసి తాంబూలం తీసుకొని వెళ్ళారండి. రెండు రెండు అరటి తాంబూలంలో రెండు రెండు అరటి పండ్లు, ఒక అర డజను గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, 2 వక్కలు, ఒక 2 రూపాయల కాయిన్స్ ఒకటి వేయాలి. తర్వాత ఒక పసుపు గొమ్ము, ఒక ఖర్జూరకాయ వేసి ఒక 3 ఆకులు పెట్టాలండి. తమలపాకులు 1 2 పెట్టకూడదు. పండ్లు కూడాను ఒక్క పండు అసలు ఎప్పుడు పెట్టకూడదు. ఏ పండ్లు, యాపిల్ పండ్లు పెట్టినా, దానిమ్మకాయలు పెట్టినా, ఈ బత్తాయిలు పెట్టినా, అరటి పండ్లు పెట్టినా, ఏ అయినా సరే రెండు రెండు అరటి పండ్లు పెట్టాలి. రెండు రెండు పండ్లు పెట్టాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టకూడదండి. అలా పెట్టానన్నమాట. పెట్టేసి అందరికీ ప్రసాదాలు తాంబూలం ఇచ్చి పంపించాను. అందరికి సరిపోయిందండి, చాలా చేసామన్నమాట ప్రసాదాలు. చాలామంది వచ్చారండి, 40 మంది బాగా వచ్చారన్నమాట. 40 మంది పైనే వచ్చారు మా ఇంటికి ఈసారి. అలాగ అన్నీ కింద పడేసుకోకుండా కవర్లో పెట్టేసి ముందుగానే పెట్టి ట్రైలో పెట్టుకున్నాము. అప్పుడప్పుడు అంటే కన్ఫ్యూజ్ అవుతాం కదా, ఇక అన్నీ ఒక 40 చేసి పెట్టామన్నమాట. అలాగ వాళ్ళ దగ్గర కూడా అక్షంతలు వేయించుకొని ఆశీర్వాదం తీసుకున్నాను. ఇలా చేసుకున్నానండి. బాయ్ అండి.